మీడియా మిత్రులకు, నాతో కూర్చున్న విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థులుగా కంటెస్ట్ చేసిన క్యాండిడేట్స్కు నా హృదయపూర్వక వందనాలు. వన్ అవర్ బ్యాక్ మరలా ఆర్ఓ గారు డాక్టర్ మల్లికార్జున్ గారితో మరొకసారి స్పష్టంగా మాట్లాడారు. మా డిమాండ్ ఏంటంటే, పార్లమెంట్ ఎలక్షన్ విశాఖపట్నం ఏడు స్ట్రాంగ్ రూమ్స్కి నలుదిక్కుల సీసీటీవీ కెమెరాలు పెట్టి ఆ లైవ్ లింక్ మాకు క్యాండిడేట్లకి ఇవ్వాలని Supreme Court guidelines, Election Commission guidelines ప్రకారం నేను అడగడం జరిగింది. ఫోర్టీన్త్ని వీరి సమక్షంలో వారు కూడా ఇండిపెండెంట్గా అడగడం జరిగింది. మరి ఒకసారి మేము ఈ ముప్పై మూడు క్యాండిడేట్ల సిగ్నేచర్స్ స్వీకరించి ఆర్ఓ గారికి, ఆంధ్రప్రదేశ్ సిఇఓ మీనా గారికి, చీఫ్ ఎలక్షన్ కమిషన్ రాజీవ్ కుమార్ గారికి, అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి, ఇతరులకు మేము కాపీ పెడుతున్నాం. ఇప్పుడు వరకు ఎందుకు ఇవ్వలేదు ఇంతకు ముందు ఇచ్చినట్లు? దీనికి బాధ్యులు ఎవరు? లేదు సార్, మాది త్రీ టైర్ సెక్యూరిటీ ఉంది. డాక్టర్ మల్లికార్జున్ గారు అంటే నాకు చాలా గౌరవం, కానీ ఇక్కడ ఆర్ఓగా ఆయన ఉన్నారు కాబట్టి క్యాండిడేట్లుగా నేను, మేము వారు అథారిటీ కాబట్టి వారికి లెటర్లు రాస్తున్నాం. వారు ఫిఫ్టీన్త్ని ఒక రిప్లై ఇచ్చారు. Election Commission article thirteen quote చేసి అది నేను ఇన్వెస్టిగేట్ చేయించాను. Supreme Court retired judges, high court judge, అలాగే అడ్వకేట్స్ ద్వారా. ఈ సెవెన్ డేస్ మేము అదే చేసాం. పార్లమెంట్లో పెట్టిన బిల్లు, అసెంబ్లీలో పెట్టిన బిల్లు, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన అథారిటీస్ ఏంటి, అయితే మా ఫండమెంటల్ రైట్స్ ఏంటి సిటిజన్స్గా, ఎస్పెషల్లీ క్యాండిడేట్స్గా, because we are representing the people of Visakhapatnam.
వారు ఎలక్షన్ కమిషన్ వారు బిల్ పాస్ చేయడానికి లేదు వాళ్ళకి పవర్స్. పార్లమెంట్కి ఉంది, అసెంబ్లీకి ఉంది. పార్లమెంట్ ఏమిచ్చింది వాళ్ళకి అథారిటీస్ ఇచ్చాయి, గైడ్ లైన్స్ ఇచ్చి, ఆ గైడ్ లైన్స్లో ఈ థర్టీన్ రాలేదు. అది నేను కోట్ చేసి మరలా పద్దెనిమిదిని మరో లెటర్ రాశాను. మరలా ఈరోజు ఇంకొక త్రీ పేజ్ లెటర్ ఇప్పుడు పన్నెండు ఇరవైకి రాయడం జరిగింది. అది ఆర్ఓ గారికి, ఏపీ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి, ఇండియన్ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి పంపిస్తున్నాం. ఆ తరువాత జరిగిన విషయాలు మా కోఆర్డినేటర్ దిలీప్, అలాగే మన ఎంపీ క్యాండిడేట్ హరి గారు, ఇండిపెండెంట్ క్యాండిడేట్, వీరందరూ కూడా వెళ్ళి సూర్యం గారు, నేను పర్సనల్గా జగదీష్ గారు, గణపతి గారు, కృష్ణ గారు, ఇతరులు వీరు కూడా వెళ్ళి ఆర్ఓని కలవడం జరిగింది.
జగదీష్, గణపతి, కృష్ణ.
ఇక్కడున్న క్వాలిఫైడ్ ఎంపీ కంటెస్టెంట్ క్యాండిడేట్స్, వారికి ఎడ్యుకేషన్ ఉంది, వారికి ఎక్స్పీరియన్స్ ఉంది, వారికి నాలెడ్జ్ ఉంది, వారు అన్ని విధాలా క్వాలిఫైడ్. అయితే అవినీతిగా ఇప్పుడున్న ప్రధాన పార్టీలకు ఉన్నట్టు దాదాపు లక్ష కోట్లు ఖర్చు పెట్టే రెండు ప్రధాన పార్టీలు. ఎలక్షన్ కమిషన్ దేశంలో తొమ్మిది వేల కోట్లు సీజ్ చేసి, ఊహకు అతీతం. ప్రపంచంలో ఎక్కడైనా చెప్పుకుంటే నవ్వు, సిగ్గుచేటు. జస్ట్ ఇప్పుడే మార్నింగ్ వచ్చాను అమెరికా నుంచి, మీకు చెప్పలేదు. సమిట్ అభివృద్ధి గురించి నేను వైజాగ్ నుంచి వెళ్ళాను. ఎందుకంటే పోలింగ్, ఇంటర్ పోలింగ్ మా అన్ని చూసుకుంటుంటే క్రిస్టియన్స్ రెండు మూడు లక్షలు, యూత్ రెండు మూడు లక్షలు, బడుగు బలహీన వర్గాలు, స్టీల్ ప్లాంట్ వాళ్ళు, మనం గెలుస్తున్నామని ఎంకరేజ్మెంట్. తమ్ముని కూడా అడుగుతున్నా, వీళ్ళు అడుగుతున్నా, అరే బాబు మనకి ఎలాగుంది వాళ్ళకి ఎలాగుంది సార్, ట్యాంపరింగ్ అని జరగకపోతే, ఈవీఎంలు రిప్లేస్ జరగకపోతే, అప్పుడు వైసీపీకి వచ్చిన నాలుగు లక్షలు ఇప్పుడు మూడు వస్తాయి ఎక్కువైతే, అప్పుడు టీడీపీకి వచ్చిన నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ఇప్పుడు ఎక్కువైతే ఒక మూడు మూడున్నర వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి టీడీపీకి బీజేపీతో చేరినందువల్ల క్రిస్టియన్ ముస్లిం ఓటు ముప్పై పర్సెంట్ మైనస్ అయిందని. సో నేను అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు, రెండు క్రైస్తవులు మణిపూర్ లాంటి ఘటనలు జరగకూడదని నాలుగు లక్షల మందిలో మూడు లక్షలు బయటకు వచ్చి ఓట్లు వేశారు. పద్నాలుగు లక్షలు హైదరాబాద్లో యాభై పర్సెంట్ పోలైంది, నలభై ఎనిమిది. ఇక్కడ మనకి సిటీలో డెబ్బై పర్సెంట్ దాటింది. కానీ మా భయం ఏంటంటే నేను చెప్తుందే జరుగుతుంది. ఈవీఎం నిన్న రాత్రి కూడా, మొన్న రాత్రి కూడా మన దిలీప్ గారు వెళ్ళారు, కోఆర్డినేటర్ దిలీప్ గారు రోజు ఆయన కూడా ఏజెంట్ కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. షాకింగ్. వెనకని ట్రక్స్ ఏంటి, వెనకన జంప్ చేయడం ఏంటి, వెనకని ఫెన్సింగ్ కట్టకపోవడం ఏంటి, లైట్లు లేకపోవడం ఏంటి? నాకు కంటిన్యూగా ఇది నేను కమ్యూనికేట్ చేస్తున్నాను. అందుకనే తత్మ ఇష్యూలు మీరు మాట్లాడినవన్నీ ఇంపార్టెంట్. అది నెక్స్ట్ ప్రెస్ మీట్కి. ఇక్కడ మేము కోరుతున్నది ఏంటి అంటే ముప్పై మూడు మంది విని ఏమో ఆ టీడీపీ వైసీపీ వాళ్ళు కోరట్లేదు అనుకుంటున్నా, ఎందుకంటే వారు ముప్పై మంది, వారు ఒకరేమో బీజేపీతో డైరెక్ట్ అలయన్స్ అలయన్స్ టీడీపీ, ఇంకొకరేమో ఇండైరెక్ట్ అలయన్స్ వైసీపీ. సో ఈ రెండు పార్టీల గురించి మేము చెప్పవసరం లేదు. వాళ్ళు ఎంత అవినీతి ఆకాశాన్ని అందుకు అంటుకున్నారో మీకు తెలుసు. కానీ మేము వాళ్ళ రెండు పార్టీలు అలయన్స్ కాక మిగతా మేము అందరం ఒకటయ్యాం. దేనికి ఒకటయ్యాం? అవినీతి జరగకుండా ఆపడానికి, ఈ అవినీతి పరులు ఓడించడానికి, కలిసి పనిచేయడానికి. అవినీతి జరగకుండా మా బాధ్యత, మేము రాత్రి పగలు ఉంటాం. సీసీటీవీ సడన్ గా నేను ఎందుకు వచ్చానంటే చెప్పలేదు బ్రదర్కి తప్ప ఎవ్వరికి, మా స్టాఫ్కే చెప్పలేదు. సడన్ గా నేను అమెరికా వెళ్ళాను, ఎందుకంటే ఢిల్లీ వెళ్ళాను. ఎలక్షన్ కమిషన్ వారు వారికి మినిస్టర్ గారు లెటర్ రాయమంటే రాశా. మాకు వీళ్ళకి యాక్సెస్ ఇస్తే నేను అమెరికా నుంచి చూసుకుందును. మేము ఏం అడుగుతున్నాం?